ఖమ్మంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయాన్ని వామపక్ష విద్యార్థులు సంఘాల నేతలు ముట్టడించడానికి ప్రయత్నించారు. హెచ్సియు భూముల కోసం పోరాడుతున్న విద్యార్థులపై లాఠీచార్జ్ చేయడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే పోలీసులు వారిని అడ్డుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు. కంచగచ్చబౌలిలో నాలుగు వందల ఎకరాల భూములకు వేలంపాటను ప్రభుత్వం వెంటనే నిలిపివేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
కేంద్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన చేసింది. ఆ ఆలోచనని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ విరమించుకోవాలని చెప్పేసి అని వామపక్ష విద్యార్థి సంఘాలుగా, ఏఐఎస్ఎఫ్గా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటి
ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఏదైతే శాంతియుతంగా నిరసన చేస్తూ ఉన్నారో అందులో ఉన్న భూములని Congress ప్రభుత్వం బడా కంపెనీలకి అమ్ముకొని ఈరోజు మొత్తం కూడా విద్యార్థుల్ని మానసికంగా ఒత్తిడికి గురి చేసిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. ప్రజాస్వామ్యం ఉన్న రేవంత్ రెడ్డి గారు ఇదేనా ప్రజాస్వామ్యం? విద్యార్థులపై లాఠీలు చార్జీలు చేయడం, లేకపోతే విద్యార్థి సంఘ నాయకుల్ని అరెస్ట్ చేసి జైళ్ళలో నిర్బంధాలు చేసి ఆచూకు కూడా తెలవకుండా ఈరోజు Congress ప్రభుత్వం కావాలని చేస్తూ ఉంది. కాబట్టి ఈ Congress ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ ఉన్న పొంగు